నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. మీ తొలి ఓటు సమర్థతకు అభివృద్ధికి వేస్తారా లేక అవినీతి అసమర్థతకు చేతగాని దద్దమ్మలకు అరాచకాలకు వేస్తారా ఆలోచించండి. రాక్షస దరిద్ర వైకాపా పాలనను మీ తొలి ఓటుతో తరిమి కొట్టండి. జగనాసురుడు నుంచి రాష్ట్రాన్ని కాపాడుకుందాం. తిరుపతి జిల్లా వరదయ్యపాలెంలో my first vote for develop and visionary CBN కార్యక్రమంలో తొలి ఓటర్లు యువతకు రాష్ట్ర యువత ప్రధాన కార్యదర్శి రవినాయుడు పిలుపు. మీ అమూల్యమైన తొలి ఓటును అభివృద్ధి చేసే సమర్థత గల విజనరీ చంద్రబాబుకు వేస్తారా లేక అవినీతి అక్రమాలకు అరాచకాలతో దోపిడీ పాలన చేస్తూ పాలన చేతగాక తెలియక అప్పుల పాలనతో రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన అసమర్థుడు చేతగాని దద్దమ్మకు వేస్తారా ఆలోచించి ఓటు వేయాలని తొలి ఓటర్లు అయిన యువతకు రాష్ట్ర యువత ప్రధాన కార్యదర్శి రవినాయుడు పిలుపునిచ్చారు. వరదయ్యపాలెంలో సోమవారం తెలుగు యువత ఆధ్వర్యంలో my first vote for CBN కార్యక్రమంలో పలువురు టీడీపీ నాయకులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా తిరుపతి పార్లమెంట్ తెలుగు యువత అధ్యక్షుడు కృష్ణ యాదవ్ మాట్లాడుతూ చంద్రబాబు పాలనలో ఎన్నో పరిశ్రమలు యువతకు ఉద్యోగాలు కల్పిస్తూ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తే తుగ్లక్ పాలనతో పరిశ్రమలను తరిమేస్తూ హామీలను తుంగలో తొక్కి అన్ని వర్గాలని మోసం చేసి నకిలీ మద్యంతో ప్రజల ప్రాణాలు బలి తీసుకున్న రాక్షసుడు జగన అసురుడు అని రానున్న ఎన్నికల్లో ఓటుతో తరిమి కొట్టాలని కోరారు. తిరుపతి పార్లమెంట్ టీఎన్ఎస్ఎఫ్ అధ్యక్షుడు హేమంత్, సత్యవేడు కాన్స్టిట్యున్సీ యువత అధ్యక్షుడు లక్ష్మీపతి రాజు, తిరుపతి పార్లమెంట్ యూత్ అధికార ప్రతినిధి నూతలపాటి హరిప్రసాద్, యూనిట్ ఇన్ఛార్జ్ కుమార్, వరదయ్యపాలెం మండల యూత్ సెక్రటరీ ఎన్టీఆర్ వెంకయ్య, నెలవాయి ఎంపీటీసీ మనోహర్ నాయుడు, తలారివెట్టు ఎంపీటీసీ చలపతి పాల్గొన్నారు.
లాస్ట్ ఈ అమ్మాయి కనిపెట్టింది పసుపు వేసుకున్నారు కాబట్టి.
మీద కానీ, ఎడ్యుకేషన్ సిస్టమ్ మీద కానీ, లేకపోతే భవిష్యత్తులో జరగబోయే ఏదైనా మీకు అనుమానాలు ఉంటే మీరు అడగచ్చు. మీరు ఇదనే కాదు, ఏ పార్టీని పక్కన పెట్టేసి మీకున్న అనుమానాలు మీరు అడగచ్చు. దాన్ని ఏంటి ఇంకేదైనా మీకు కొత్త ఆలోచనలు ఉంటే వాటిని చెప్తే దాన్ని కూడా ఈ ప్రభుత్వం వస్తే ఏం కావాలని కోరుకుంటున్నారో కూడా మీరు
ఉద్యోగాలు ఇస్తానన్నాడు, అక్కడ మాట తప్పాడు. మెగా డిఎస్సి అన్నాడు, దగా డిఎస్సి అని ఇప్పుడు మాట తప్పాడు, అక్కడ మాట తప్పాడు. దశల వారీగా మద్యాన్ని అరికడతానన్నాడు. అది నకిలీ మద్యం తయారు చేసి యువకుల్ని అందరి ఆరోగ్యానికి హానికరంగా తయారయ్యాడు. ఇలా స్పెషల్ స్టేటస్ అన్నాడు, అప్పుడు ప్రతి కాలేజీ దిగాడు, అక్కడ మాట తప్పాడు. ఇలా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి విషయంలోనూ యువత యువకుల్ని మోసం చేశాడు. మోసం చేసి అధికారాన్ని చేజిక్కించుకున్నాడు. అదే ఆలోచించండి. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు మనకు రాష్ట్రం విడిపోయాక రాజధాని కోసం ఎంతో పాటుపడ్డారు. రాజధాని కట్టాలనుకున్నాడు. ఎన్నో పరిశ్రమలు ఇక్కడ శ్రీ సిటీలో ఎన్నో పరిశ్రమలు చంద్రబాబు నాయుడు గారి కృషి వల్లే వచ్చింది. ఇక్కడ పరిశ్రమలు వచ్చాయి కాబట్టి మన ప్రాంతం అభివృద్ధి చెందింది. ఎంతో కొంతమంది ఉద్యోగాలు కూడా అక్కడ చేస్తారు. కాబట్టి చంద్రబాబు నాయుడికి గారికి జగన్మోహన్ రెడ్డికి తేడా చూసి ఆలోచించి మీరు మీ కుటుంబ సభ్యులు ఓటుని సద్వినియోగపరచుకోవాలని.
ఒక పార్టీ తరఫున మాట్లాడుతున్నారు, ఈ పార్టీ కోసం మాట్లాడుతున్నారు అనే అభిప్రాయం మీకు. నా పేరు రవినాయుడు. నేను తెలుగుదేశం పార్టీ రాష్ట్ర యువత విభాగం ప్రధాన కార్యదర్శి, ప్రోగ్రామ్ కోఆర్డినేటర్. అదేవిధంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా యువత అధ్యక్షులు, ఈ పార్లమెంట్కి నియోజకవర్గ అధ్యక్షులు ఉన్నారు, విద్యార్థి విభాగ పార్లమెంట్ అధ్యక్షులు, నియోజకవర్గ అధ్యక్షులు ఉన్నారు. అయితే నేను 18 ఏళ్ళుగా విద్యార్థి నాయకుడిగా విద్యార్థి ఉద్యమాలు కానీ అనేక రూపాల్లో మేమందరం కూడా చేయడం జరిగింది, చేస్తున్నాము. ఎవరైనా కోరుకునేది ఏంటంటే రాష్ట్రం బాగుండాలి, మనకి ఇక్కడ చదువుకున్న వాళ్ళకి ఇక్కడే ఉపాధి అవ్వాలి. ఉపాధి అంటే మీరు అనుకోవచ్చు, ఈరోజు పరిశ్రమలు ఏమో ఉన్నాయి, మాకు ఉద్యోగాలు ఇక్కడ చదువుకున్న వాళ్ళకి లేవనేది అనేక సందర్భాల్లో అనేక సార్లు యువత అడిగిన ప్రశ్న. ఇక్కడ కూడా సత్యవేడుకి సంబంధించి సీసీటీ ఉంది, దానికి అనుబంధంగా అనేక పరిశ్రమలు వచ్చాయి, పెద్ద పెద్ద పరిశ్రమలు కూడా తీసుకుని రావడం జరిగింది. అయితే తిరుపతిని ఒక మొబైల్ హబ్గా, అదేవిధంగా ఒక, ఎందుకంటే ఇక్కడ చదువుకున్న వాళ్ళు యూనివర్సిటీలు, 7 యూనివర్సిటీ, ఎస్వి యూనివర్సిటీ కావచ్చు, మహిళా యూనివర్సిటీ కావచ్చు, వెటర్నరీ కావచ్చు, అగ్రికల్చర్ కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే అనేక విశ్వవిద్యాలయాలు తిరుపతిలో స్థాపించబడింది. అయితే చాలా మందికి ఈ 5 ఏళ్లలో అభివృద్ధి జరగలేదు, దాని ద్వారా నష్టపోయారు. ఇవన్నీ మళ్ళీ జరగకూడదు, మళ్ళీ రాష్ట్రం అభివృద్ధి చెందాలి. ఈరోజు రోడ్లైనా కావచ్చు, పరిశ్రమలైనా కానీ, పెట్టుబడులైనా కానీ, ఏది జరగాలన్నా ఒక మంచి ఆలోచన కలిగిన ముఖ్యమంత్రి ఉండాలి. అదేవిధంగా మంచి ఆలోచన కలిగిన వ్యక్తి ఎమ్మెల్యే కావాలి. మీ ఎమ్మెల్యే, ఇక్కడున్న ఎమ్మెల్యే ఏం ఆలోచించాలంటే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలి, ముఖ్యంగా నా నియోజకవర్గం అభివృద్ధి చెందాలి. నా నియోజకవర్గం అభివృద్ధి చెందకపోతే ఇక్కడున్న యువతి యువకులు మళ్ళీ